హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాజెక్టు షాద్ నగర్కి దగ్గరలో బెంగళూరు హైవేలో చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అండి. వంద ఎకరాల్లో ఎస్టాబ్లిష్ అయ్యింది. అదేవిధంగా ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచి ప్రాఫిట్ ఇచ్చే ప్రాజెక్ట్. ఎందుకంటే చాలా చోట్ల ఎక్కువ రేట్లో మనం తక్కువ ల్యాండ్ కొనటం కంటే పాతిక వేలు ముప్పై వేలు పెట్టి చాలా తక్కువ రేట్లో సుమారుగా పదమూడు వేల ఒక వందలో గజం రేటు దొరుకుతుంది. కాబట్టి ఇలాంటి చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుంది. అది కూడా ఎందుకు వస్తుందంటే ఇప్పుడు మీరు చూస్తున్నది అసలు ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇదైతే కనుక మనకి రామకృష్ణ మిషన్ వారిది కన్హా శాంతివనం అని చెప్పి ఒక సుమారుగా వంద ఎకరాల్లో ఎస్టాబ్లిష్ అయి ఉందండి. ఇక్కడికి వెళ్తే చుట్టూ పచ్చటి పరిసరాలే కాకుండా మన నడవడికలో కూడా మార్పు వస్తుంది. ఎందుకంటే అక్కడ తినే ఫుడ్ దగ్గర నుంచి ఫుడ్ వేస్ట్ చేయకూడదు అనే దగ్గర నుంచి మనం ఎలా సత్ప్రవర్తనగా మాట్లాడాలి, ఇలాంటివన్నీ కూడా నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అక్కడ ఫుడ్ కూడా నేను తిన్నాను. సో చాలా ఆర్గానిక్గా ఉన్న ఫుడ్ తినటం వల్ల నాకు కూడా చాలా మంచి ఫీల్ అనిపించింది. అందువల్ల ఇది మీకు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ లక్ష మంది ఒకేసారి కూర్చుని ధ్యానం చేయటానికి అవకాశం ఉన్న లొకేషన్ ఇది. అట్లాంటి అరేంజ్మెంట్స్ కానీ చాలా అద్భుతంగా ఉందండి. సో దానికి దగ్గరలో మన ప్రాజెక్ట్ ఉండటం ఒక మంచి పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. ఎటు చూసినా చూస్తున్నారు కదా, అసలు డిస్టర్బెన్స్ అనేది లేదు. ఇంకొక సెకండ్ థింగ్ ఏంటంటే చూస్తున్నది మీరు సింబయాసిస్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయం చూస్తున్నారు కదా, ఇది కూడా మన ప్రాజెక్ట్కి చాలా దగ్గరలోనే ఉంది. సో ఇలాంటి ప్లస్ పాయింట్లు ఉన్నాయి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మనం పెట్టిన రూపాయికి రూపాయి కానీ రెండు రూపాయలు కానీ తక్కువ టైంలో పెరగటానికి అవకాశం ఉన్న లొకేషను. అది కూడా షాద్ నగర్ హైవేకి జస్ట్ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి రోడ్డు కనెక్టివిటీతో ఉన్న ప్రాజెక్టు. ఇక్కడ ఏంటంటే మనకి ఓపెన్ ప్లాట్ గాను కొనుక్కోవచ్చు, దానిలో మనకి అవసరం అనుకుంటే ఫ్రూట్ ప్లాంట్స్ ఒక ఐదారు రకాలు కూడా పెట్టిస్తారు, లేదా వీకెండ్ హోమ్స్ ఇట్లా కట్టించుకోవచ్చండి. ఇది ఆల్రెడీ కొంతమంది కస్టమర్లు కొనుక్కుని ఇలా వారికి అనుకూలంగా కట్టించుకున్నారు. ఇవి వచ్చేటప్పటికి మనకి సుమారుగా పదిహేను లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల వరకు డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లో డిఫరెంట్ క్వాలిటీని బట్టి డిఫరెంట్ మెటీరియల్ మారిన దాన్ని బట్టి సైజుని బట్టి మారుతూ ఉంటుంది. కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందువల్లంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మెంటల్ టెన్షన్ అనేది ఉంటుంది కాబట్టి మనకు కుదిరిన రోజుల్లో ఎప్పుడైనా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు లేదా వీకెండ్స్లో అయినా సరే పిల్లల్ని తీసుకుని చక్కగా అక్కడి పచ్చటి పరిసరాల మధ్యలో మనం నివసించటం అంటే అందులోనూ మనకు కావాల్సిన ఫుడ్ మనమే ప్రిపేర్ చేసుకోవటానికి కావాల్సిన విధంగా కిచెను, వీటితో పాటుగా ఫ్రెష్ అప్ అవటానికి కానీ వీటన్నిటికీ సంబంధించి ఒక రెస్ట్ రూమ్ కూడా దీనిలోనే మనం క్వాలిటీగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. అన్ని ఫెసిలిటీస్తో మన ఇంట్లో ఉండటం కంటే ఇక్కడ ఎక్కువ ఫీల్ వచ్చేలాగా ప్రశాంతమైన వాతావరణంలో చాలా చక్కగా మైండ్ రిఫ్రెష్ అవటానికి ఇలాంటి ప్రాజెక్ట్ అనేది మనకి రేర్గా దొరుకుతుందండి. చూస్తున్నారు కదా, చుట్టుపక్కలంతా కూడా పచ్చటి పరిసరాలు, చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. దీంతో పాటుగా మనకి ఇక్కడ అద్భుతమైన అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే రిసార్ట్ అనే అనేది కూడా డెవలప్ చేసి మీకు ముందు చూపిస్తాను. ఒక పక్క స్విమ్మింగ్ పూలు, ఒక పక్క రెయిన్ డ్యాన్స్కి సంబంధించి, అదేవిధంగా పిల్లలకి ప్లే ఏరియాస్ దగ్గర నుంచి అలాగే ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా కల్పిస్తూ అసలు ప్రశాంతమైన వాతావరణంలో మనకి మన టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఇక్కడ స్పెండ్ చేస్తే మళ్ళీ రిఫ్రెష్ అవటానికి అవకాశం ఉండే విధంగా ఈ ఈ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా మనం లైఫ్ టైం యూటిలైజ్ చేసుకోవచ్చు. ప్లస్ మనకి అవసరమైనప్పుడు ఎప్పుడైనా పిల్లలకు కూడా ఇది గిఫ్ట్గా ఇచ్చేస్తే ఫ్యూచర్లో మనకి ల్యాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఎందువల్ల పెరుగుతుంది అంటే షాద్ నగర్ అనేది మంచి హాట్స్పాట్ లొకేషను. ఎప్పుడైనా కానీ బెంగళూరు హైవే, ఎందుకంటే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉండే ఆ హైవేని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్గా డిక్లేర్ చేసి దాన్ని ఇంకా సిక్స్ లైన్గా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు త్రిబుల్ ఆర్ అంటే షాద్ నగర్కి దాటి చాలా దూరం వెళ్ళిపోవాలి కాబట్టి ఓఆర్ఆర్కి త్రిబుల్ ఆర్కి మధ్యలో ఉన్న ప్రాజెక్టు. దీంతో పాటుగా మనకి ఈ ఫెసిలిటీసు, పీస్ఫుల్ వాతావరణము, వీటితో పాటుగా ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండటం, ఎమ్యూనిటీస్ అన్నీ కూడా స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ యూటిలైజ్ చేసుకోవటం చాలా అద్భుతమైన విషయంగా ఉంటుంది. చూడండి, ఇది రెండు ఫ్లోర్లుగా కట్టించుకున్నారు కస్టమర్. కావాలి అనుకుంటే మనకి ఒక ఫ్లోర్ది కూడా హౌస్ అందుబాటులో ఉంది. అది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇంకొక వీడియోలో మీకు దాని గురించి పూర్తి వివరాలు చూపిస్తాను. అలాగే మీకు మరిన్ని వివరాలు కావాలి అంటే, లేదా మీరు ఎక్కడి నుంచి అయినా సరే మీరు మీ ప్లాట్ సైజుని కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను అన్ని డీటెయిల్స్ మీకు ఫార్వర్డ్ చేస్తాను. మీకు మరిన్ని వివరాల కోసం ఈ నంబర్లను సంప్రదించండి. కానీ ఒక్కసారైనా సరే ఈ ప్రాజెక్ట్ చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీరు గనక ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా అసలు ఎట్లా ఉన్నాయి అనేది చూస్తే మీరే చక్కగా చాలా ఆనందం వ్యక్తపరుస్తారు. సో ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి లైఫ్ టైం ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి దీనిని ఉపయోగించుకోవచ్చు.